madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. ధ్యానంతో పుట్టుకతో వచ్చే గుణాల తీవ్రత లేదా స్వభావం తగ్గుతూ శూన్యం కూడా అవుతుంది. ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటంటే, ధ్యానం చేస్తూ ఉన్న ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని కోరికలను మరియు ప్రపంచాన్ని తిరస్కరిస్తూ ఉండడం వల్ల చివరిగా ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల యొక్క సూచనలను కూడా తిరస్కరిస్తూ, అంటే చదవకుండా నిర్లిప్తంగా ఉండిపోతుంది. తల్లిదండ్రుల కలయిక ద్వారా తల్లి గర్భంలో ఏర్పడిన ప్రాథమిక కణం పేరు జైగోట్ లేదా పిండం అని తెలుసుకున్నాం. అందులోని మూడు ముఖ్యమైన భాగాలు ఏమిటంటే, ఒకటి జైగోట్ లేదా పిండ కణ పదార్థం లేదా శరీరం. శరీరం ప్రకృతిలోని పదార్థాలతో ఏర్పడుతుంది. ఆ పదార్థాలన్నీ ప్రకృతిలో దొరికే మూలకాలు మరియు వాటి మిశ్రమాలతో తయారైనవి. రెండు, తల్లిదండ్రుల నుంచి వచ్చిన ప్రాణశక్తి. మరియు మూడు, తల్లిదండ్రుల నుంచి వచ్చిన ప్రాథమిక మనసు. ఇది పదార్థంతో కూడిన జీన్స్ యొక్క ప్రత్యేక అమరిక లేదా సర్క్యూట్. దీనినే పిండం మనసు లేదా జెనెటిక్ మనసు లేదా జైగోట్ మనసు అనవచ్చు. కంప్యూటర్ భాషలో దీనినే సిస్టమ్ సాఫ్ట్వేర్ అనవచ్చు. పిండకణంలోని ప్రాణశక్తి ప్రాథమిక మనసును చదివి దానిలోని సూచనల ప్రకారంగా మూడు పనులు చేస్తుంది. అవి: ఒకటి, మెదడు మరియు జ్ఞానేంద్రియాలతో సహా మొత్తం అన్ని అవయవాలతో కూడిన శరీరాన్ని నిర్మిస్తుంది. రెండు, అన్ని అవయవాల పనులను నిర్వహిస్తుంది. మరియు మూడు, మెదడులోని కణాలతో సహా ప్రతి కణంలో ప్రాణశక్తిని మరియు ప్రాథమిక మనసును ప్రవేశపెడుతుంది. మెదడు యొక్క న్యూరాన్ కణాలలోని ప్రాణశక్తిని ఆత్మశక్తి అంటాం. పరిశుద్ధమైన ఆత్మ ప్లస్ ప్రాథమిక మనసు రెండూ కలిసి ఒక కంట్రోలర్ లాగా పనిచేస్తాయి. కానీ ఈ కంట్రోలర్ ద్వితీయ మనసులోని అహమును పొందకపోతే అది ప్రాపంచిక ఆత్మగా మారలేదు మరియు ప్రపంచంతో వ్యవహరించలేదు. పరిశుద్ధమైన ఆత్మకు బాహ్య ప్రపంచంతో వ్యవహరించేందుకు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు, ఆరు గుణాలు మరియు ద్వితీయ మనసులోని అహం సహాయపడతాయి. ప్రాపంచిక ఆత్మ మొత్తంగా ఏడు పనులు చేస్తుంది. అవి: ఒకటి, ఐదు జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం ద్వారా ప్రాపంచిక విషయాలు ద్వితీయ మనసులో రిజిస్టర్ కాబడి ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేనుకు చేరుతాయి.
అది అప్పుడు ప్రాపంచిక సమాచారం మీద ధ్యాస పెడుతుంది. అంటే ధ్యాస పెట్టడం అనేది మొదటి పని. రెండవ పని, అలా ధ్యాస పెట్టిన దానిని అనుభవించడం. ఇక మూడవది, తర్వాత ఆ అనుభవ సమాచారాన్ని గ్రహించడం జరుగుతుంది. నాలుగు, తర్వాత గ్రహించిన సమాచారాన్ని అది బాధించేదా లేదా సంతోషం కలిగించేదా అని విశ్లేషించి నిర్ణయించి ఒక సూచనను లేదా కోరికను తయారు చేయడం జరుగుతుంది. ఆ సూచనను లేదా కోరికను ద్వితీయ మనసులో రిజిస్టర్ చేయడం అంటే రాయడం జరుగుతుంది. ఆరు, మళ్ళీ అవసరమైనప్పుడు ద్వితీయ మనసులోని సూచనలు లేదా కోరికలు చదివి వాటిని అమలు చేసి అనుభవాలు పొందడం జరుగుతుంది. ఏడు, అలా చేస్తూ చేస్తూ ఆ అనుభవాలకు, పనులకు, కోరికలకు అలవాటు పడడం లేదా బానిస కావడం జరుగుతుంది. అంటే ఈ పనులన్నీ పరిశుద్ధమైన ఆత్మశక్తి ప్రాథమిక మనసుకు అతుక్కొని ఉండడం వల్ల జరుగుతాయి. కానీ అదే ఆత్మ ఎదురు తిరిగి ద్వితీయ మనసులోని కోరికలతో యుద్ధం చేస్తే ఆత్మ ద్వితీయ మనసునే కాకుండా ప్రాథమిక మనసును కూడా చదవడం వదిలివేస్తుంది. ఆ బానిసత్వం పోతుంది. అప్పుడు ఆత్మ శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోతుంది. ప్రాపంచిక ఆత్మ అంటే ప్రాపంచిక నేను అనేది కోరికలకు అలవాటు పడాలన్నా వాటి నుంచి విడిపించుకోవాలన్నా దాని యొక్క ధ్యాస లేదా ఫోకస్ చాలా ప్రధానమైనది. ఆత్మ ప్రాథమిక మనసుకు బానిస. ఆత్మ ప్రాథమిక మనసును మరియు ద్వితీయ మనసులోని అహమును పొందిన తర్వాత, అంటే ప్రాపంచిక ఆత్మగా మారిపోయిన తర్వాత ప్రాపంచిక అనుభవాలు పొంది ద్వితీయ మనసును తయారు చేసుకొని తర్వాత దానికే బానిస అయిపోతుంది. అంటే యజమాని మారినా ఆత్మకు బానిసత్వం పోలేదు. ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసుకు ఎదురు తిరిగి యుద్ధం చేస్తూ హృదయంలో స్థిరపడితే రెండు మనసుల నుండి బానిసత్వం పోతుంది. ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని కోరిక మీద ధ్యాస పెట్టినప్పుడే ఆ కోరిక వల్ల మంచిదైనా చెడ్డదైనా ఆ పని జరుగుతుంది. గతిశక్తితో వచ్చిన బుల్లెట్ తగిలి మనిషి చనిపోతే కారణం ఎవరు? గతిశక్తియా లేక గురి చూసి తుపాకీ పేల్చిన వాడిదా? అంటే వాడి మనసుదా? అంటే గురి పెట్టిన మనసుది. అది శక్తిని గైడ్ చేసి మనిషిని చంపింది. శక్తికి మెదడు ఉండదు, మనసు ఉండదు. మనసు ఉండనప్పుడు ఆలోచనలు, కోరికలు, భావాలు, భావోద్వేగాలు ఉండవు. మనం దయ్యాలను లేదా దుష్ట ఆత్మలను, దుష్ట శక్తులను నమ్ముతాం. పరిశుద్ధమైన శక్తులకు దుష్టత్వం, పగ, ద్వేషం, ప్రేమ, అనురాగం లాంటి భావాలు ఉండవు. ఉండాలంటే వాటికి మనసు ఉండాలి. మనసు ఉండాలంటే మెదడు ఉండాలి. అలా మొత్తం శరీరం ఉండాలి. శరీరం ఉంటే అది మనలాంటి మనిషి అవుతుంది కదా.